శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తర వాహిని. దేహధర్మములు ఎంతవరకు ఉండును? జీవాత్మను తెలుసుకునే వరకు ఉండియే తీరవలెను. ఆ జీవాత్మ ఎంతవరకు ఉండును? చీలి కాలవలు జీవనదులు చేరు వరకును, జీవనదులు తమ జన్మస్థానము సముద్రము చేరు వరకు ఉండినట్లు జీవాత్మను స్థిర నది గమ్యమైనటువంటి పరమాత్మలో చేరు వరకు ఉండవలెను. అట్లయినా మోక్షమనగా ఏమి? సర్వబంధముల నుండి విడుదల కావటమే మోక్షము. అనగా అనిత్య అశాశ్వతములైన అనాత్మతత్వము నుండి నిత్య సత్య నిర్మలములను ఆత్మతత్వమును పొందుటయే మోక్షమందురు. ఇట్టి స్థితి అందరికీ సాధ్యమగునా? ఎందుకు సాధ్యము కాదు? అట్టి యోగ్యత సంపాదించుకున్న వారందరికీ ఇది సాధ్యమే. దాన్ని తగిన ప్రయత్నములు చేసి సాధించు వారందరికీ అది లభించునే ఉన్నది. రోగమున్న వారందరూ మందును భుజించుటకు అధికారులే. వీరు భుజించవచ్చును, వారు భుజించకూడదు అను తారతమ్యం ఉండదు. కానీ విలువైన మందులను తీసుకునే శక్తి అందరికీ ఉండదు కదా. అట్లే శక్తి కలిగిన వారు ఎవరైనాను భగవత్ అనుగ్రహమును ఔషధమును సేవించి భవరోగం నివారణ.